Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం Rahmath Nagar డివిజన్లో ఉన్నాం. సో జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వేళ ఇక్కడ ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, సో రానున్నటువంటి ఎలక్షన్స్కి ప్రజలు ఏ విధంగా సన్నద్ధం అవుతా ఉన్నారు, సో వారు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు, ఏ పార్టీకి బుద్ధి చెప్పాలనుకుంటున్నారు, సో వారి అభిప్రాయం ఏంది, సో ఇక్కడ ఏ పార్టీ హవా నడవబోతా ఉంది, సో ఎవరికి ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశం ఉందో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా కాంగ్రెస్ పాలన కావచ్చు, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలన కావచ్చు, సో ఈ రెండింటిపై ప్రజల అభిప్రాయం ఏదో ఏ విధంగా ఉందో కూడా ఒకసారి వారి మాటలను అడిగి తెలుసుకుందాం. అన్న, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందన్న?
ఇప్పుడు ప్రజెంట్ అంటే కాంగ్రెస్.
సో ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు అయింది Congress Party అధికారంలోకి వచ్చి, సో కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందన్న?
ఇప్పుడు అంతగా టైం పడుతుంది అన్న, ఇంకా కొద్దిగా, ఇంకా రెండు సంవత్సరం అయింది కదా. కేసీఆర్ కంటే పది సంవత్సరం అయింది, డెవలప్ అయింది. ఈయన కూడా టైం ఇవ్వాలా.
సో ఇద్దరి పాలన, అటు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, అటు కేసీఆర్ కావచ్చు, ఇద్దరులో ఎవరు బాగా?
కేసీఆర్ కూడా బాగా చేశారు. రేవంత్ రెడ్డి రెండు సంవత్సరం అయింది కదన్న, దానికి టైం ఇవ్వాలా కొద్దిగా. టైం ఇస్తే వాళ్ళు కూడా పేరు సంపాదించుకుంటారు. ఇంకా టైం పడుతుంది ఆయనకి, ఇంకా మూడు సంవత్సరం కంపల్సరీ ఇవ్వాలా.
సో నవీన్ యాదవ్కు పూర్తి స్థాయిలో మద్దతు దొరుకుతుందన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వచ్చి ఇక్కడ రహమత్ నగర్లో Naveen Yadav పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు చాలా గ్రేట్ నవీనాడ నవీనాథ్ అన్న పక్కా మైనారిటీ కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఆయనకి. ఇప్పుడు
సో గెలిచే అవకాశం నవీన్ యాదవ్కే ఉంది.
ఫుల్ మెజారిటీతో గెలుస్తారు. ఇప్పుడు
నా జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఫిలహాల్ మాత్రం అంటే కాంగ్రెస్ ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది, వన్ సైడ్ వస్తుంది మొత్తం.
కాంగ్రెస్ గెలుస్తారు. సో రెండు సంవత్సరాలు అవుతుంది కదా Congress Party అధికారంలోకి వచ్చి, ఎట్లుందన్న పాలన?
అది రేవంత్ రెడ్డి సంఘం ఈ మనకి ఎంపీ చేయలు కాంగ్రెస్ ఇక్కడ అందరికీ బొక్క పెట్టాడు ఆయన. ఇప్పుడు కాంగ్రెస్ నంబర్ వన్ కాంగ్రెస్ అది కాంగ్రెస్ ముఖం చూసి ఇస్తాడు ఇక్కడ మొత్తం జనాలు జుబ్బి డిజైన్లో నంబర్ వన్ కాంగ్రెస్ Naveen Yadav అని ముఖం చూసి రావాలి ఆయన, కంపల్సరీ రావాలి.
సో Congress Party గురించి కాదన్నా కూడా Naveen Yadav ముఖం చూసి ఓటేయాలంట.
అంతే అంతే. Naveen Yadav కొట్టి
Naveen Yadav మీద నమ్మకం ఉందా అన్న, గెలిస్తే పని చేస్తాడని?
ఉన్నాయి ఉన్నాయి కంపల్సరీ ఉన్నాయి, కంపల్సరీ పని చేస్తాడు ఆయన. కాంగ్రెస్ బాగా ఉన్నాడు, మంచి పని చేస్తాడు ఆయన, అట్లా ఏం లేవు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదన్న, ఎవరు గెలిచే అవకాశం?
నవీన్ అన్న.
दो साल हो गए ना जो Congress Party आके, कैसा चल रहा है कांग्रेस का?
हाँ, हमारे तो डबल बेडरूम नहीं आया। ये लोग छः छः लगा ना, उसमें एक ही बस फ्री करे, सिलेंडर नहीं करे, गैस सिलेंडर, और और पच्चीस सौ रुपये डालता हूँ बोले, वो भी नहीं डाले।
हम्म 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 हम्म
और क्या क्या कि छः कंडीशन लगे, कुछ भी नहीं करे।
हम्म ये छह कंडीशन भी नहीं किया, आप कांग्रेस को वोट डालता बोल रहे हैं ना?
हाँ डालता मैं, एक बोलता नवीन अन्ना है मेरा भाई, मेरा बड़ा भाई है, मैं पूरा घर का उठा, मेरे कितना तीस पैंतीस वोट है, मैं नवीन अन्ना को डालता
हम्म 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 तो पार्टी पार्टी की वजह से नवीन अन्ना को देख के वोट डालते हैं।
हूँ। हाँ डालता हूँ।
जुबली हिल्स का इलेक्शन आ रहे हैं ना, कौन जीतेगा अन्ना?
हाँ, टी आर एस जीती।
टी आर एस जीती है।
हाँ,
अब दो साल हो गए ना Congress Party आके, कैसा चल रहा है काम?
कुछ भी नहीं चल रहा, सब बेकार है।
हम्म हम्म
वो दे तू ये दे तू मोरा, सब बेकार है।
हम्म हम्म
कामा वाले परेशान है, कामा पूरे रुक गए अब।
हाँ, क्या दिया जी?
सब दिया बोल रहा ना?
कुछ भी नहीं दिया। क्या दिया? सब दे तुम बोला, कहाँ है फिर?
आपको कुछ नहीं मिला है? रेशन कार्ड दिया बोल रहे हैं, चावल दे रहा बोल रहे
रेशन कार्ड तो पहले से है हमारे को, अब थोड़ी से पहले से है वो।
हैं। अब पतला चावल दे रहा बोल रहा हूँ।
पतला चावल तो सबको दे रहा था होगा, दे रहा भी होगा, मगर टी आर एस ही जीतती।
बंद कर दो बोलो, उससे क्या जीने वाले?
हाँ,
प- पहले केसीआर था ना, केसीआर का पालना अच्छा है, रेवंत रेड्डी का पालना अच्छा है?
केसीआर का अच्छा है।
नवीन अन्ना जीतते भाई, अच्छा है, अच्छे कैंडिडेट है, यंग है, न, उधर नज़दीक रहते उन्होंने, अच्छे कार्यकर्ता है और उन्होंने ही जीतेंगे। अब दस साल में तो बी आर एस कुछ करी नहीं, इसलिए लिहाजा एक बार उनको चांस देंगे बोल के अपना ऐसा इरादा है। और बस
ठीक है, अब दो साल हो गए ना Congress Party आके, कैसा चल रहा है उनका पालना?
अभी तो शुरुआत है ना, अभी नो दस साल इनको टाइम दिए, अभी उनको एक पाँच साल दे के देखेंगे, पाँच साल के बाद फिर देखेंगे क्या होता, उन्होंने क्या करते हैं। ऐसा तो अब सडन बोले तो दो साल के अंदर करो करो बोले तो नहीं होता ना, टाइम लगता ज़रा कैसा भी। ऐसा चलो ऐसा है। अब केसीआर साहब क्या करें दस साल में, अब इन्हों क्या करेंगे पाँच साल में।
Naveen Yadav के बारे में, Naveen Yadav पे भरोसा है आपको, जहाँ पे जीतने के बाद काम करता बोल के?
हाँ, जीतने के बाद बराबर काम करते हैं। उन्होंने नहीं जीतने से पहले भी काम करते थे, थोड़ा गरीब लोगों के लिए हेल्प करते थे, हेल्पिंग नेचर आदमी है, अच्छे आदमी है उन्होंने।
हम तो जो है नवीन साहब के साथ है, समझे। हाँ
ठीक है, अब दो साल हो गए ना Congress Party आके, कैसा लग रहा है उनका राजपालना?
हाँ, ठीक है, अच्छा है। हाँ,
लोग बोल रहे हैं Congress Party कुछ काम नहीं कर रहा है।
नहीं नहीं कर रहे साहब, लोग बोलते रहते हैं, लोग का क्या।
ठीक है, आपको सब बेनिफिट्स मिल रहा है गवर्नमेंट से, रेशन वगैरह कुछ मिल रहा है?
हाँ, कोशिश करने वालों को मिल रहा है।
जुबली हिल्स का इलेक्शन में कौन जीतेगा?
Congress Party नवीन अन्ना जीतेंगे।
నా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందన్న?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది, జూబ్లీహిల్స్లో మంచిగా నడుస్తుంది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ ఆయన మంచి చేశాడు. ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ పోటీ చేస్తుంది, ఆమె ఎవరిని పట్టుకుని వాళ్ళని. ఇప్పుడు అధికార పార్టీ రేవంత్ సీఎం, ఏదో ఆ పని కావాలంటే రేవంత్ రెడ్డికే వెళ్ళాలి, ఆమె వెళ్ళదు. ఆమె ఏదో నా బా నా భర్త చనిపోయాడు నాకు అని ఏడ్చుకుంటే ఓటు వేయండి అంటుంది. అది తప్పు, అది ఏడ్చకూడదు, అది చాలా తప్పు. ఎందుకంటే ప్రతి టీవీలో కూడా మొన్న నేను కూడా చూశాను, ఏడ్చకూడదు, నువ్వు ఓటు అడుగు. ఎవరిని పేరు లక్ష్మి, సునీత మాగంటి సునీత లక్ష్మి, నువ్వు ఓటు అడుగు, ఏడ్చుకుంటూ అలా అడగకూడదు, అది తప్పు. నువ్వు అడుగు అది. ఎందుకంటే ఇక్కడ మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ మొత్తం ఏం వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది.
టీఆర్ఎస్ఏ గెలవాలి, టీఆర్ఎస్ఏ గెలవాలని అనుకుంటున్నాము. టీఆర్ఎస్ కేసీఆర్ ఉన్నప్పుడే అన్నీ చేసిండు పనులు. పింఛన్లు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉన్నాయి, రెండు వేలు చేసిండు ఆయననే. ఆయన నాలుగు వేలు చేస్తా అన్నాడు, ఏం చేయలేదు. రైతు బంధు కూడా పదిహేను వేలు వేస్తా అన్నాడు, వేయలేదు.
రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, ఎవరికో ఒకరికి చేసిండు, అంత మాత్రం అందరికీ చెయ్యలేదు. కరెంటు కూడా ఉచితం అన్నాడు, ఎవరికి చేయలేదు, ఎవరికో ఒకరికి అంతే, ఏది లేదు. చెప్పిన ఆరు హామీలు ఒక్క హామీని కూడా ఒక బస్సు చేసిండు అంతే, ఆడోళ్ళను మొత్తం అది చేసేసిండు.
అమ్మ మీకు బస్సు ఫ్రీ ఇచ్చిండు కదా.
తను బస్సు ఫ్రీ ఎందుకు ఎవడు ఇవ్వన్నాడు ఆయనను, ఎవడు ఇవ్వన్నాడు? మేము ఇయ్యమని అడిగినామా? మేము అడగలేదు కదా. ఒకటి పిచ్చోళ్ళ చేసి ఇడిచిపెట్టిండు. కండక్టర్లు డ్రైవర్లు కూడా ఆడోళ్ళని చూస్తే వీళ్ళు ఏడుకో తెల్లారింది, ఏడుకో ఉరుకుతాన్లు, ఏడుకో పోతాన్లు అని కూడా అసలు ఆడోళ్ళను రెస్పెక్టే ఇస్తలేరు అసలే. బస్సు ఇదివరకు టికెట్ ఉన్నప్పుడు గిట్లా చేయి పెడితే ఆపేటోళ్ళు, ఇప్పుడు అసలు బస్ స్టాప్ పోయే ఎక్కువ అవుతుంది అసలే.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నాడు.
ఆపుతనే లేడు, అస్సలే ఆపుతలేడు. ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేసిండు? ఎలక్షన్లు అప్పుడు వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు వస్తాడు. ఏం చేసిండు?
అప్పుడే కేసీఆర్ పాలన మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి పాలన?
ఏం చేయలేదు. కేసీ కేసీఆర్ పాలనే మంచిగా ఉన్నది.
ఇది Rahmath Nagar ప్రజలు మనతో Politikos Media తో షేర్ చేసుకున్నటువంటి వారి అభిప్రాయాలు. ఏదైతే Congress Party కాదు, కాంగ్రెస్ పార్టీని చూసి కాదు, Naveen Yadav ఎవరైతే అభ్యర్థి ఉన్నారో Congress Party అభ్యర్థి, తనను చూసి తను గతంలో ఇక్కడ చేసినటువంటి పనులు కావచ్చు, ప్రజలకు తను ఇంతకుముందు ఎంతో ఇక్కడ అవైలబుల్గా ఉండి ఆ ప్రజలందరినీ వారి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నాడు కాబట్టి ఆ ప్రజలందరూ కూడా ఈరోజు తనకు ఒక అవకాశం ఇవ్వాలి, తనని గెలిపించాలని ఒక సంకల్పంతో ఇక్కడ Rahmath Nagar ప్రజలు ఉన్నారు. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్ల విషయానికి వస్తే ఎవరైతే Congress Party పాలన పైన కావచ్చు, కాంగ్రెస్ నాయకుల పైన అసంతృప్తితో ఉన్నటువంటి వారందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పోలే అవకాశం ఉంది. సో ఈ ఓట్లన్నీ కూడా అటు బీఆర్ఎస్కి మళ్లించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే వివిధ విభాగాల్లో Congress Party ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అవన్నీ నెరవేర్చకపోవడంతో ప్రజలతో కూడా చాలా అసంతృప్తి కనిపిస్తూ ఉంది. సో అసంతృప్తి సమయంలో కూడా వాళ్ళందరూ కూడా అటు బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళ ఓట్లు మళ్లించే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మైనార్టీ ఓట్లన్నీ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకే మొగ్గు చూపే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ తను ఇక్కడ సత్తా చాటలేకపోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజలెవరు కూడా బీజేపీ పార్టీకి ఓటేసే అవకాశం కనబడడం లేదు. సో మైనార్టీలు ఎక్కువ ఉన్న ప్రదేశం కాబట్టి, మైనార్టీల ప్రభావితం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ బీజేపీ పార్టీకి తక్కువ శాతం ఓట్లు పోలే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఇది ఇప్పటివరకు ఉన్న update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Rahmath Nagar, Jubilee Hills constituency, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.